Hi friends, welcome to దీపావళి సెలబ్రేషన్స్. అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు చూడండి, మేమైతే నవజీవన్ స్కూల్లో, అంటే మా కంప్యూటర్ కోచింగ్ దగ్గరలో ఉన్న బ్లైండ్ స్కూల్లో అది దీపావళి సెలబ్రేషన్స్ చూడండి. ఏ అది పేలుతుంది, జాగ్రత్త అది. ఏయ్ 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 ఏయ్.
ఆ? నేను ఏదో పెట్టి విషయం కాల్చి వాటి పేర్లు కూడా నాకు తెలుదా? ఆ? విజిల్ది మాత్రం ఒకటి పెట్టిన.
దాని పేరు ఏం పేరు ఇంతకది అమ్మా? ఏం పేరమ్మా దాని పేరు అది? ఆ విజిల్దే
ఏదన్నా ఇప్పుడు పెట్టింది ఏమో మాకు తెలియదు, విజిల్ అని మాత్రం తెలుసు.
సేమ్ ఏదైనా లేడీస్ గట్టిగా అరుస్తారు చూడు, అలా అనిపించిందమ్మా అది. ఇదంతా స్కూల్ చూసేయండి, Navajeevan blind school from Tirupati. సుధీరమ్మా
Dinesh అన్న నువ్వు మాత్రం తొండి. ఆ? ఆ.
స్టాక్ తీసుకురావడానికి వెళ్ళాడంట, స్టాక్ తీసుకురానికి పోయినారంట. వావ్ రాకెట్ ఇక్కడమ్మా పేలింది.
నాకు ఒకటి ఆశ ఉందిరా,
ఏంది ఏందో చెప్పు,
వీడియో తీసి ఇన్స్టాగ్రామ్ లో పెట్టాలని ఉంది.
నేను ఆల్రెడీ వీడియో తీస్తున్నాను యూట్యూబ్లో పెట్టడానికి.
అవునా? అంటే నేను కాల్చేటప్పుడు వీడియో తీసి దాన్ని ఇన్స్టాగ్రామ్ లో ప్లస్ వాట్సాప్ స్టేటస్ లో పెట్టాలని ఉంది. అది ఎవరైనా వీడియో తీసిస్తే బాగుండు. అడుగుతా.
అక్కడ ఏమన్నా కాలుస్తున్నారమ్మా లేదా?
తెలుదన్న, తెలీదన్న.
ఏం లే, వీడియో తీసుకోవడానికి.
పోయింది పైకి అది. ఐదు నాయనా. చూడండి దీపావళి సెలబ్రేషన్స్ అయితే ఇంకా పేలుస్తున్నారు.
పెట్టేసిన అమ్మయ్యా. మన మీద పడదు అక్కది.
రండి అంటిద్దాం రండి ఇది మరి మేడం.
వీడియో తీస్తున్నావా?
అవును మేడం, మరి ఎక్కడ మేడం విజిల్స్?
అగో అక్కడ మీ ఫ్రెండ్స్ కాల్స్తున్నారు.
ఓకే మేడం, ఇటు సైడ్ నుంచి వీడియో తీద్దాం.
ఆ.
ఓకే పడుతుందా మేడం చూడండి.
ఉమ్, పడుతుంది.
ఓకేనా?
ఉమ్.
సార్ కర్రారా నువ్వు
వీడియోలో
మేడం? ఓకేనా?
ఆ, వెనక్కుండు. ఉమ్.
అది అంటుకుందా లేదా ఇంతకు?
వీడియో అంతే స్ట్రైట్గా పెట్టుకోండి
యబ్బా
నెక్స్ట్.
అయ్యప్ప, అరే అయ్యప్ప,
సార్. ఆఫ్ చేసేయండి సార్, మళ్ళీ ఆన్ చేసుకుందరు.
ఆన్లోనే ఉంది, ఆన్లోనే ఉంది.
అంటే అది అయిపోయింది కదా సార్, అందరూ వెళ్ళి వస్తున్నాం.
ఏం లేదు అక్కడ.
ఏం లేదు సార్, అయిపోయింది సార్. అది టాక్ బ్యాక్ ఆన్ చేసుకున్నారు సార్.
ఇంకొకటి ఎవరితోనే పెట్టిస్తున్నట్టున్నారే చూడు,
సార్ అవును సార్, ఎవరు కూడా పెట్టేస్తున్నారు.
పెడుతున్నారా?
పెడుతున్నారు ఇప్పుడు.
అందుకే కంటిన్యూ చేద్దాం. కనపడుతుందా
కనపడుతుంది సార్.
అన్నాను, సరేనా సార్? వద్దునా?
ఇప్పుడు దా పెట్టినా, ఇప్పుడు దా కింద పెట్టినారు.
అరే నెక్స్ట్ పోతావా?
Okay madam,
of చేసుకోవాలి వీడియో, నేను తీస్తలేదంటే వీడియో.
మీరే తీయండి మేడం. I'm ready madam. కనపడుతుందా?
ఇప్పుడు దా స్టార్ట్.
పేల పేల పేల. ఓ
అరే దాని దగ్గర తన దగ్గర తీసుకెళ్ళరు ఈ అన్న.
పట్టుకోండి మేడం.
అదే అమ్మాయి దగ్గర తీసుకెళ్ళు. ఏ అమ్మాయి, ఈ అన్న. అరే పొండి, ఇదిగో అన్న, ఆ అన్న. ఏ ఇంకొకరు ఎవరు కాల్చేది రండి. ఓ ట్రైనింగ్ బ్యాచ్, ఇంకొకరు ఎవరన్నా కాలుస్తే రండి ముందుకి. ఆటం బొమ్మలు లేవు, పక్కకు కూర్చోండి. ఆటం బొమ్మలు లేవు, ప్రెసెంట్ అది ఒకటే ఉంది. ఎవరు వెళ్ళరా?
What is problem? మీరు ఎక్కడ అరుస్తున్నారు?
వాళ్ళని రా, వాళ్ళని పిలుస్తున్నా.
ఆడికి వినబడుతుంది.
అరే వాళ్ళని పిలుస్తున్నాను రా.
ఏమైంది వాళ్ళని?
వాళ్ళలో ఒకళ్ళు రమ్మంటే రావట్లేదు వాళ్ళు.
మీరు ఒక్కరిని అనకూడదు.
ఏంటి? దా దా దా. ఏ ఇదిగో ఇదిగో పాప, ఈ అన్న.
మేడం మీరు కంటిన్యూ చేయండి మేడం.
తీస్తున్నా.
ఆన్ చేసినాను.
అటు ఇటు తిప్పుతా ఉండాలిరా. అంటే అండి అంటే అండి మళ్ళీ
దీన్ని అంటికా.
అంటే అండి అంటే అండి ఎగురుదాం దీన్ని దాని చుట్టూ. ఎగరండి ఎగరండి. ఏయ్ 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 అంటే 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 అలా. ఏ తిప్పండి తిప్పండి తిప్పండి, ఎగరండి ఎగరండి ఎగరండి. ఉయ్ ఉయ్. ఏ ఇక్కడే ఉన్నాక నాకు రండి, ఎంజాయ్ చేద్దాం మనం కూడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. అలాగే కామెంట్లో ఎలా పండగ చేశామో, మీరు కూడా దీపావళి ఎలా చేస్తారో తప్పకుండా తెలియజేయండి.